హాయ్ ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి మగపిల్లలకి షర్టు ప్యాంటు కోట్ మోడల్ రెండు చూపిస్తాను చూడండి. ఇట్లా ఉంటుంది కోట్ మోడల్. ఇట్లా దీనికి కోట్ వచ్చేసి డివైడ్ చేయొచ్చు, సపరేట్ చేయొచ్చు. ఓన్లీ షర్టు మాత్రం కూడా వేసుకోవచ్చు. ఇట్లా ఉంటుంది. ఇది కోట్ మోడల్ ఇట్లా ఉంటుంది. వెనకిల్లా ఇట్లా ఉంటుంది, ముందర వచ్చేసి ఇట్లా ఉంటుంది కోట్ మోడల్. దీనికి వచ్చేసి పాయింట్ వస్తుంది. దీనికి వచ్చేసి ఇట్లా బ్లాక్ పాయింట్ వస్తుంది. ఇట్లా ఉంటుంది. ఇది ఈ సైజ్ వచ్చేసి 3 ఏళ్ళు 4 ఏళ్ళ బాబు వరకు వస్తుంది. 3 ఏళ్ళు 4 ఏళ్ళ బాబు వరకు వస్తుంది. ఇట్లా వస్తుంది. కోట్ మోడల్ పాయింట్ ఇట్లా రెండు కలిపి వస్తాయి. రేట్ వచ్చేసి ఇది 350 పడుతుంది. ఇట్లా వస్తుంది. దీంట్లో సైజుల ప్రకారంగా వస్తాయి. ఇట్లా ఇది 28 సైజు, 3 ఏళ్ళు 4 ఏళ్ళ పిల్లోనికి వేయచ్చు. ఇట్లా వస్తుంది. దీంట్లో కలర్లు వచ్చేసి 3 కలర్లు వస్తాయి. ఇట్లా ఇదొక కలరు, ఇదొక కలరు ఇట్లా వస్తుంది. అది పెద్ద సైజు, ఇది కొంచెం చిన్న సైజు. ఇది వచ్చేసి 3 ఏళ్ళ బాబుకి వస్తుంది. దీనికి కూడా సేమ్ పాయింట్ వస్తుంది. ఇట్లా జీన్స్ ప్యాంట్ బ్లాక్ కలర్ వస్తుంది. ఇది బ్లాక్ కలర్ షర్టు, లోపల వచ్చేసి షర్ట్ మాత్రం బ్లాక్ కలరు, పైన కోటు ఇట్లా వస్తుంది. దీన్ని డివైడ్ చేయొచ్చు, కోటును మాత్రం డివైడ్ చేయొచ్చు. ఇట్లా వస్తుంది కోట్ మోడల్. సేమ్ రేట్ మాత్రం సేమ్ 350 పడుతుంది. ఇట్లా వస్తుంది, ఇట్లా ఉంటుంది. ఇట్లా నెక్స్ట్ కలర్ వచ్చేసి ఆ మోడల్ వేరు, ఈ మోడల్ వేరు, మోడల్ ఒకటి వేరు. ఇది ఇట్లా వస్తుంది. ఇది వచ్చేసి 5 ఏళ్ళ పిల్లని వరకు వేయచ్చు. దీనికి కూడా సేమ్ పాయింట్, జీన్స్ ప్యాంట్ వస్తాయి ఇట్లా బ్లాక్ కలర్. ఇట్లా ఈ మోడల్ వేరు. దీనికి కూడా సేమ్ కోట్ మాత్రం డివైడ్ చేయొచ్చు, ఓన్లీ షర్ట్ మాత్రం కూడా వేయచ్చు. 350 పడుతుంది. ఇట్లా వస్తుంది. వెనకిల్లా సైడ్ ఇట్లా ఉంటుంది. ఇది కలర్ వచ్చేసి గోధుమ కలర్ పడుతుంది. ఇట్లా వస్తుంది. ఇట్లా కోట్ మాత్రం డివైడ్ చేసి ఓన్లీ షర్ట్ అయినా వేసుకోవచ్చు, ఉత్త కోట్ అయినా వేసుకోవచ్చు. ఇట్లా వస్తుంది. ఇట్లా ఉంటుంది. నెక్స్ట్ కలర్ చూపించే ముందు మీకు ఈ డ్రెస్సులు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇట్లా వస్తుంది కోట్ మోడల్ డ్రెస్. ఇది coat model, only coat model. దీంట్లో కలర్లు వచ్చేసి 3 కలర్లు వస్తాయి. ఇది ఒక కలరు. నెక్స్ట్ కలర్ వచ్చేసి ఇట్లా వస్తుంది. లోపల కలర్ షర్ట్ కలర్ మారుతుంది, కోట్ కలర్ మారుతుంది, రెండు మారుతాయి. పాయింట్ వచ్చేసి జీన్స్ ప్యాంట్ ఇట్లా వస్తుంది. ఇట్లా జీన్స్ ప్యాంట్ వస్తుంది. ఇది ఒక కలర్ ఇట్లా ఉంటుంది. ఇది సైజ్ వచ్చేసి 2 ఏళ్ళ బాబుకి వస్తుంది, 2 సంవత్సరాల బాబు వరకు వస్తుంది. రేట్ మాత్రం అంతే 350 పడుతుంది. బాగుంటుంది. అంటే దీంట్లో అన్ని సైజులు కలిపి వచ్చిన బాక్స్ అంతా ఒకటే వస్తుంది. ఇట్లా వస్తుంది, ఇట్లా ఉంటుంది.
ఇట్లా కలర్ మాత్రం బాగుంటుంది. ఇట్లా వస్తుంది. కోట్ డివైడ్ చేసేసి ఓన్లీ షర్ట్ మాత్రమే వేసుకోవచ్చు, కోట్ అయినా వేసుకోవచ్చు. ఇది ఒక కలరు. నెక్స్ట్ కలర్ వచ్చేసి ఈ కలర్ వస్తుంది. ఇది వచ్చేసి 5 ఏళ్ళ బాబుకి వస్తుంది. 30 సైజ్ ఇది. 5 సంవత్సరాల బాబు వరకు వస్తుంది. ఇట్లా 5 ఏళ్ళు 6 ఏళ్ళ పిల్లల వరకు వేయచ్చు. దీనికి కూడా సేమ్ పాయింట్ బ్లాక్ పాయింట్ వస్తుంది. ఇట్లా బ్లాక్ పాయింట్ వస్తుంది. పాయింట్ కూడా సరిపోతుంది. ఇట్లా ఎలాస్టిక్ ఎక్కువ వస్తుంది. ఇట్లా ఉంటుంది. లావు ఉన్న పిల్లలకు కూడా సరిపోతుంది. ఇట్లా వస్తుంది. ఇది పాయింట్. ఇది వచ్చేసి కోట్ మోడల్ డ్రెస్. ఇది కూడా సేమ్ అంతే. కోటు గడ్డకు తీసేసి ఓన్లీ ఉత్త షర్ట్ అయినా వేసుకోవచ్చు, ఉత్త కోట్ అయినా వేసుకోవచ్చు. దీనికి కోటు మీద కోటు అటాచ్డ్. ఇది మాత్రం డివైడ్ చేయొచ్చు. ఈ కోటు మాత్రం డివైడ్ చేసి వేసుకోవచ్చు. బాగుంటుంది, మెత్తగా ఉంటుంది. లోపల షర్ట్ మాత్రం బాగా మెత్తగా ఉంటుంది. పిల్లలకైతే ఏం కుచ్చుకోదు. ఇట్లా వస్తుంది. ఇట్లా కోట్ మోడల్ డ్రెస్ ఇట్లా ఉంటుంది. వెనకలు అట్లా ఉంటుంది, ముందర వచ్చేసి ఇట్లా ఉంటుంది. ఇట్లా దీంట్లో నెక్స్ట్ కలర్ వచ్చేసి గోధుమ కలర్. ఇది వచ్చేసి చిన్న సైజు, 22 సైజు. సేమ్ 3 ఏళ్ళ బాబుకు వేయచ్చు, 3 సంవత్సరాల బాబు వరకు వేయచ్చు. దీంట్లో పెద్దది ఉంది, చిన్నది ఉంది. ఇదే కలర్ పెద్ద సైజు చూపించాను, మళ్ళీ చిన్న సైజు. ఇప్పుడు అన్న తమ్ముడు అట్లా ఉన్నారంటే, ఇద్దరు ఉన్నారంటే కన్నా ఇద్దరికి సేమ్ ఒకటే కలర్ వేయచ్చు. ఒకటే కలర్ కోట్ మోడల్ ఉన్నాయి. ఇది వచ్చేసి చిన్న సైజు, 2 సంవత్సరాల బాబు వరకు వేయచ్చు. 2 ఏళ్ళు కానీ 3 ఏళ్ళ వరకు కానీ వేయచ్చు. అదే దీంట్లో పెద్దది చూపిస్తాను చూడండి. ఇది పెద్దది, ఇది పెద్ద సైజు, ఇది చిన్న సైజు. ఇద్దరు అన్నదమ్ముడు ట్విన్స్ పిల్లలు ఉంటే కన్నా ఇద్దరికి వేసుకోవచ్చు. ఇట్లా వస్తుంది. ఆ కలరు ఈ కలరు రెండు కలర్లు సేమ్ ఇట్లా ఉంటాయి. అన్న తమ్ముడు అయితే కన్నా ఇద్దరికి బాగుంటాయి. ఇట్లా వస్తాయి. మీకు ఏ కలర్ నచ్చకపోతే కన్నా నేను చూపించిన 3 కలర్లు కూడా డబల్ డబల్ కలర్లు ఉన్నాయి. చిన్న సైజు, పెద్ద సైజు. ఒకటే సైజు కావాలన్నా ఒక ఇంచు అటు ఇటు అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు. ఇట్లా వస్తాయి కోట్ మోడల్. ఏ తీసుకున్నా కూడా 350 పడుతుంది. దీంట్లో ఇంకో కలరు డబల్ కలర్ చూపిస్తాను చూడండి. ఈ రెండు డబల్ కలర్లు, ఈ కలరు ఈ కలరు రెండు డబల్ కలర్లు. ఇది 5 ఏళ్ళ బాబుకి వస్తుంది, ఇది 5 సంవత్సరాల బాబుకి వస్తుంది. ఇది వచ్చేసి 3 ఏళ్ళు 4 ఏళ్ళ వరకు వేయచ్చు. ఒక్క ఇంచు తేడా ఉంటుంది, అంతే, ఏముండదు. సేమ్ కలర్. ఇట్లా ఇద్దరు అన్న తమ్ముడు ఉంటే ట్విన్స్ పిల్లలకి బాగుంటది. ఇది చిన్న సైజు, ఇది వచ్చేసి పెద్ద సైజు. ఇట్లా వస్తుంది. ఇట్లా ఉంటాయి. ఇట్లా అన్న తమ్ముడు అయితే కానీ ఇద్దరికి ఒకటే మోడల్ డ్రెస్ బాగుంటది. రేట్ మాత్రం 350 పడుతుంది. ఇట్లా ఈ డ్రెస్సులు నచ్చితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇట్లా వస్తుంది.
దీంట్లో ఇంకో కలర్ డబల్ కలర్లు, రెడ్ కలర్ లేదు పోయింది, అమ్మేసినాము. ఇది ఒక కలర్ ఇట్లా వస్తుంది. ఇట్లా మా ఛానల్ subscribers అందరికీ ఉగాది శుభాకాంక్షలు ఫ్రెండ్స్. ఇట్లా మా వీడియోలు చూసే ప్రతి ఒక్కరు మా వీడియోస్కి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీకు ఏదైనా డౌట్ ఉన్నా కూడా కామెంట్ చేయండి. ఇట్లా వస్తుంది. మీకు మోడల్ రేట్ కానీ లేకపోతే ఏదైనా డౌట్ ఉన్నా కూడా కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. మీరు చెడ్డ కామెంట్స్ పెట్టినా కూడా నేనేం ఫీల్ కాను, ఎట్లయినా మీకు రిప్లై ఇస్తా. ఇట్లా వస్తుంది. మొన్న పోయిన వారంలో నీ చెత్త వీడియోలని కామెంట్ పెట్టాడు, వాళ్ళకు కూడా నేను తిరిగి సమాధానం చెప్పిన, thanks అనే చెప్పిన. మళ్ళీ వాళ్ళకైతే ఏం కోపం లేదు, thanks అనే చెప్పేసిన. ఎట్లా వస్తుంది. వాళ్ళకి నచ్చకపోతే మిగతా వాళ్ళకి నచ్చుతాయి, అంతే కదా ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ కోటి మోడల్ డ్రెస్సులు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Okay friends, bye.